Welcome back to manamtv. నేను మీ అశ్విని. రెండు వేల ఇరవైలో ప్రపంచ దేశాలను వణికించిన కరోనా ఇప్పుడు జేఎన్ వన్ వేరియంట్ అనే కొత్త రూపం దాల్చి జనాలపై విరుచుకుపడుతోంది. గత కొన్ని వారాలుగా ఆసియా అంతటా కోవిడ్ నైన్టీన్ కేసులు వేగంగా పెరుగుతున్నాయి. ఏషియాలోని రెండు అతిపెద్ద నగరాలైన హాంకాంగ్, సింగపూర్లో భారీగా పాజిటివ్ కేసులు వెలుగు చూస్తున్నాయి. సింగపూర్లో ఈ వారం ఇరవై ఎనిమిది శాతం కేసులు పెరిగాయి. హాంకాంగ్లో కోవిడ్ బారిన పడి ముప్పై ఒక్క మంది మరణించారు. ఇప్పటికే హాంకాంగ్, సింగపూర్, చైనా, థాయిలాండ్లోని ఆరోగ్య అధికారులు కొత్త బూస్టర్ టీకాలు తీసుకోవాలని ప్రజలను కోరారు. ఈ J N one variant Singapore, Hong Kong, Thailand ప్రాంతాల నుంచి ఇండియాకు రావడంతో ఇక్కడ కూడా కేసులు పెరుగుతున్నాయి. మహారాష్ట్రలో కూడా యాక్టివ్ కేసులు పెరిగాయి. ఒక్క వారంలోనే పన్నెండు నుండి యాభై ఆరుకి పెరిగాయి. ప్రస్తుతం భారతదేశంలో రెండు వందల యాభై ఏడు యాక్టివ్ కోవిడ్ నైన్టీన్ కేసులు ఉన్నాయి. కేరళ, మహారాష్ట్ర, తమిళనాడు గరిష్ట కేసులను గుర్తించారు. హెల్త్ మినిస్టర్ సిచ్యువేషన్ని క్లోజ్గా పరిశీలిస్తున్నారు. అలాగే కొన్ని సూచనలు కూడా ఇస్తున్నారు. ఇదంతా చూస్తుంటే రెండు వేల ఇరవై లాక్డౌన్ మళ్ళీ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయని నిపుణులు చెప్తున్నారు. శరవేగంగా వ్యాపిస్తున్న జేఎన్ వన్ వేరియంట్కు అడ్డుకట్ట వేయకపోతే మళ్ళీ లాక్డౌన్ తప్ప.